Hello friends, welcome to my channel. People star R Narayana Murthy alias Narayana Murthy. ఈ పేరు తెలియని తెలుగు ప్రేక్షకులు ఉండరు. సినిమా ఇండస్ట్రీలో అతనికంటూ ఒక సపరేట్ స్టైల్ ఉంది. కెమెరా ముందు వెనక ఒకేలా ఉండే వ్యక్తి are Narayana Murthy. మొదటి నుంచి విప్లవాత్మకమైన సినిమాలు చేస్తూ జనాలు మెప్పించి పీపుల్ స్టార్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అసలు నారాయణమూర్తి ఎందుకు పెళ్లి చేసుకోలేదు? తన తల్లిదండ్రుల వల్లే తన జీవితం నాశనమైందా? జూనియర్ ఆర్టిస్ట్ నుండి స్టార్ హీరోగా ఎలా ఎదిగాడు? నారాయణమూర్తి నెట్వర్త్ ఎంత? నారాయణమూర్తి ఎవరెవరితో ప్రేమాయణం నడిపాడు అనే నమ్మలేని నిజాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఈ వీడియోకి లైక్ కొట్టి స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. రెడ్డి నారాయణమూర్తి అలియాస్ are Narayana Murthy. ఇతను 1954 డిసెంబర్ 31న ఆంధ్రప్రదేశ్లోని మల్లంపేటలో ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించాడు. తండ్రి రెడ్డి చిన్నయ్య నాయుడు, తల్లి చిట్టమ్మ. ఇతనికి ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా ఉన్నారు. ఇక మూర్తి గారి తండ్రి వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తే తల్లి కూడా భర్తకు చేదోడు వాదోడుగా ఉండేది. అలా నారాయణమూర్తి తన స్కూలింగ్ ని రౌతులపూడి ప్రాథమిక పాఠశాలలో చదివాడు. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న నారాయణమూర్తి చిన్నప్పటి నుండి ఆదివాసులు, దళితులపై జరిగే దౌర్జన్యాన్ని చూసి పెరగడంతో వారి గురించి తరచూ బాధపడుతూ ఉండేవాడు. ఇక ఈ టైంలోనే ఒక దళిత స్నేహితుడిని నారాయణమూర్తి హగ్ చేసుకోవడంతో క్యాస్ట్ పైన అమితమైన ప్రేమ ఉన్న నారాయణమూర్తి తండ్రి తన కొడుకు దళితుని కౌగిలించుకోవడం తట్టుకోలేక ఆ రోజు తనను బాగా కొట్టి తిట్టి భోజనం కూడా పెట్టకుండా రూమ్ లోనే బంధించడంతో అప్పటి నుండి నారాయణమూర్తి తన తండ్రి చెప్పినట్లు వినడం మొదలుపెట్టాడు. ఇక ఇదిలా ఉంటే నారాయణమూర్తి స్కూల్లో చదివేటప్పటి నుండి ఎన్టీఆర్, ఏఎన్ఆర్ కి వీరాభిమాని అవడంతో వారి మూవీస్ ని చూసి వచ్చి తన ఫ్రెండ్స్ ముందు వారిలాగే యాక్ట్ చేసి చూపించడంతో స్నేహితులందరూ నారాయణమూర్తితో నువ్వు సినిమాల్లోకి వెళ్తే పెద్ద స్టార్ అవుతావని ఎంకరేజ్ చేయగా తనకు కూడా సినిమాలపై ఇంట్రెస్ట్ పెరుగుతూ వచ్చింది. అలా ఇంటర్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ పూర్తవగానే తన తల్లితో తాను సినిమాల్లోకి వెళ్లి పెద్ద హీరో అయ్యాకే మళ్ళీ ఊర్లోకి వస్తానని చెప్పగా అందుకు తన తల్లి మనకి ఆ సినిమాలు సెట్ అవ్వవని ఇక్కడే ఏదైనా పని చేసుకోమని చెప్పగా నారాయణమూర్తి చెన్నైలో ఏఎన్ఆర్, ఎన్టీఆర్ ని కలిస్తే వారే ఈజీగా తనకి హీరోగా ఛాన్స్ ఇస్తారని, తను త్వరలోనే ఇంటికి తిరిగి వచ్చేస్తానని తల్లి దగ్గర 50 రూపాయలు తీసుకుని మద్రాసు వెళ్లే ట్రైన్ ఎక్కాడు. ఇక అలా మద్రాసులో దిగాక నేరుగా ఎన్టీఆర్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళగా అలా 2 రోజులు అక్కడే వెయిట్ చేసినా ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతో ఏఎన్ఆర్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళగా వాచ్మెన్ అక్కడ నుండి గెంటేయడంతో నారాయణమూర్తి తను ఎలాగైనా సినిమాలో హీరో అయ్యాకే ఊరికి వెళ్లాలని ఫుట్పాత్ పై పడుకుంటూ కొన్ని రోజులు కాలం గడపగా తను తెచ్చిన డబ్బులు కూడా అయిపోయాయి. అలా తను పస్తులుండే పరిస్థితి వచ్చింది. ఇక ఈ టైంలోనే తాత మనవడు అనే మూవీని దాసరి గారు డైరెక్ట్ చేస్తుండగా నేరుగా లొకేషన్ కి వెళ్లిన నారాయణమూర్తి దాసరి గారిని కలిసి ఏదైనా ఛాన్స్ ఉంటే ఇవ్వమని తనకు తెలిసిన ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గారి యాక్టింగ్ ని చేసి చూపించడంతో దాసరి గారు తనతో ఖచ్చితంగా ఛాన్స్ ఇస్తానని చెప్పి అక్కడి నుండి పంపించేశారు. కానీ అక్కడే ఉన్న ఒక మేకప్ మ్యాన్ తో నారాయణమూర్తికి పెరిగిన పరిచయంతో తన పరిస్థితిని అర్థం చేసుకుని కృష్ణ గారి నటిస్తున్న నేరం శిక్ష అనే మూవీలో ఒక పాత్రని ఇప్పిస్తానని చెప్తూ రేపు స్టూడియో దగ్గరికి రమ్మని చెప్పగా నారాయణమూర్తి మరుసటి రోజు ఆ లొకేషన్ కి వెళ్లడం, అలా 170 మంది జూనియర్ ఆర్టిస్టులలో నారాయణమూర్తి నిలబడడంతో అందుకు తాను హీరో అవడానికి వచ్చి జూనియర్ ఆర్టిస్ట్ అయ్యానని బాధపడుతూ తనలో తానే కృంగిపోయాడు. ఇక చెన్నైలో ఉండడానికి నీడ లేక తినడానికి తిండి లేక ప్రాణాలు పోయే పరిస్థితి ఉందని భయపడిన నారాయణమూర్తి అప్పుడే ఇంటర్ రిజల్ట్ రావడంతో అందులో తాను పాస్ అవ్వగా ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసి తిరిగి ఊరికి వెళ్లిపోయాడు. ఇక అలా పెద్దాపురం కాలేజీలో BA డిగ్రీలో జాయిన్ అవ్వగా అక్కడ అన్యాయం గురించి ధైర్యంగా ప్రశ్నించడంతో కాలేజ్ స్టూడెంట్స్ అందరూ తన మాటలకి ఇంప్రెస్ అయి స్టూడెంట్ యూనియన్ గా నారాయణమూర్తిని గెలిపించారు. అంతేకాకుండా ఒకవైపు హాస్టల్లో యూనియన్ లీడర్ గా ఉంటూనే మరోవైపు రిక్షా సంఘం అధ్యక్షుడిగా కూడా ఉంటూ తన బాధ్యతలు నిర్వహించేవాడు. ఇక అలా తను డిగ్రీ సెకండ్ ఇయర్ చదివేటప్పుడు తాను జూనియర్ ఆర్టిస్ట్ గా నటించిన కృష్ణ గారి నేరం శిక్ష అనే మూవీ రిలీజ్ అవ్వగా ఆ మూవీని నారాయణమూర్తి మరియు తన ఊర్లో కొంతమంది చూస్తుండడం, అలా ఒక షాట్ లో నారాయణమూర్తి కనిపించడంతో ఈ న్యూస్ ఊరంతా స్ప్రెడ్ అయి ఎడ్ల బండ్లు కట్టుకుని వెళ్లి మరి ఆ మూవీని చూస్తుండడంతో నారాయణమూర్తి ఆశ్చర్యానికి గురే ఒక చిన్న పాత్ర చేస్తేనే ఇంతలా గుర్తింపు వచ్చిందంటే హీరోగా చేస్తే ఇంకెంత ఆదరిస్తారో అని మళ్ళీ ఇండస్ట్రీకి వెళ్లాలనుకున్న డిగ్రీ పూర్తి చేశాకే వెళ్లాలని డిసైడ్ అయ్యాడు. ఇక ఈ క్రమంలోనే నారాయణమూర్తికి ఆ కాలేజీలోని దళిత అమ్మాయితో మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సాన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక అలా డిగ్రీ పూర్తవగానే వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలని ఇరు కుటుంబ సభ్యులకి తమ ప్రేమ గురించి చెప్పగా అమ్మాయి ఇంట్లో ఎటువంటి అభ్యంతరం చెప్పలేదు. కానీ నారాయణమూర్తి తండ్రి మాత్రం ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నేను ఈ లోకంలో లేకుండా పోతానని, ఆ తర్వాత నీకు నచ్చినట్లు పెళ్లి చేసుకో అని బెదిరించడంతో నారాయణమూర్తి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పడ్డాడు. దీంతో ప్రేమ కంటే తల్లిదండ్రులకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చిన నారాయణమూర్తి ఆ అమ్మాయితో బ్రేకప్ చేసుకుని తన మైండ్ ని డైవర్ట్ చేసుకునేందుకు చెన్నైకి వెళ్లి సినిమా ట్రయల్స్ ని మొదలుపెట్టాడు. అలా మొదటిగా దాసరి గారిని వెళ్ళి కలవగా అందుకు అతను ఏదైనా ఉంటే చెప్తానని చెప్పి పంపించేయడం జరిగింది. దీంతో ఇలా ఉంటే అవ్వదని రూమ్ రెంట్ కట్టడానికి, తినడానికి తిండికైనా సంపాదించుకోవాలని నారాయణమూర్తి జూనియర్ ఆర్టిస్ట్ గా వెళ్లడం మొదలుపెట్టాడు. అలా చిరంజీవి యాక్ట్ చేసిన ప్రాణం ఖరీదు మూవీలో జూనియర్ ఆర్టిస్ట్ గా తన ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేసిన నారాయణమూర్తి 25 సినిమాల్లో జూనియర్ ఆర్టిస్ట్ గా చేస్తూ మరోవైపు ప్రతిరోజు దాసరి గారి ఆఫీస్ కు వెళ్లి అతన్ని కలుస్తూ ఉండేవాడు. దీంతో దాసరి గారికి వేరే దారి లేక కృష్ణ గారి పెద్ద అబ్బాయి అయిన రమేష్ బాబుని హీరోగా పెట్టుకుని నీడా అనే మూవీని ప్లాన్ చేయగా అందులో నారాయణమూర్తికి నక్సలైట్ పాత్రను ఇవ్వడంతో ఆ మూవీ రిలీజ్ హిట్ అవడంతో పాటు నారాయణమూర్తి పాత్రకి మంచి గుర్తింపు వచ్చింది. దీంతో కోరికలే గుర్రాలైతే, సీతారాములు, అగ్నిపూలు అనే సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా చేసిన వాటి వల్ల తనకి ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతో ఇక పైన చేస్తే హీరోగానే చేయాలని డిసైడ్ అయ్యి ప్రతి ఒక్క డైరెక్టర్, ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్లి ఛాన్సులు అడగగా తన లుక్స్ మరియు పర్సనాలిటీ చూసి నీకు హీరో అయ్యేంత సినిమా లేదని, కావాలంటే చిన్న చితగా పాత్రలు ఇస్తామని చెప్పి అవమానించడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పడ్డాడు. ఈ క్రమంలోనే సినిమాలో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా చేసే ఒక ఫీమేల్ ఆర్టిస్ట్ కి నారాయణమూర్తికి మంచి పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త స్నేహంగా మారి ఆమె నారాయణమూర్తికి అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తుండడంతో వీరిద్దరూ ప్రేమలో పడి పెళ్లి చేసుకోవాలనుకున్నారు. దీంతో ఒకరోజు ఆ అమ్మాయి నారాయణమూర్తిని తన ఇంటికి తీసుకెళ్లి తన తల్లిదండ్రులకు పరిచయం చేయాలని నారాయణమూర్తిని ఇన్వైట్ చేసింది. అలా ఇంటి గేటు దగ్గరికి వెళ్ళగానే ఆ ఇల్లు మరియు అట్మాస్ఫియర్ చూసి ఆ అమ్మాయి ఆర్థికంగా బలంగా ఉండే అమ్మాయి అని తెలిసి తనలాంటి స్ట్రగ్లర్ కి ఒక పెద్దింటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే సుఖంగా చూసుకోలేనని నారాయణ మూర్తి ఫీల్ అవ్వడం, అంతేకాకుండా తనకి ఎప్పుడు ఛాన్సులు వచ్చి ఎప్పుడు సెటిల్ అవుతానో తెలియని పరిస్థితిలో పెళ్లి అవసరం లేదని నారాయణ మూర్తి ఇమీడియట్ గా బయటకు వచ్చేసి ఆమెతో మరో వ్యక్తిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండమని, మన ఇద్దరికీ సెట్ అవ్వదని, నీ స్థాయికి నేను తగినవాడిని కాదని ఎమోషనల్ అవుతూ ఆమెతో బ్రేకప్ చేసుకుని వచ్చేశాడు. ఇక ఇదిలా ఉంటే ఎలాగైనా సినిమాలో తన ఏంటో ప్రూవ్ చేసుకోవాలని, బాగా ఎదగాలని, ఎవరైనా ఛాన్స్ ఇచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదని, తనకి డైరెక్షన్ పై అవగాహన లేకపోయినా తానే డైరెక్టర్ గా, ప్రొడ్యూసర్ గా, హీరోగా చేయాలని డిసైడ్ అయ్యాడు. కానీ తన దగ్గర మూవీ ప్రొడ్యూస్ చేసేంత డబ్బు లేకపోవడంతో తన కాలేజ్ మేట్స్ ని, ఫ్రెండ్స్ ని, స్నేహితుల్ని 300 మందిని ఒకే చోట గ్యాదర్ చేసి వారితో తన మూవీ చేయాలనుకుంటున్నట్లు చెప్తూ అందుకు వారు సహాయం చేయాలని, మీకు తోచినంత డబ్బు ఇస్తే తను మూవీ చేసి రిలీజ్ అయ్యాక ఆ డబ్బులు తిరిగి ఇస్తానని, ఒకవేళ ఆ మూవీ ఫ్లాప్ అయితే జీవితంలో సినిమా జోలికి వెళ్ళనని చెప్పడంతో అందరూ కలిసి ఫండ్ కలెక్ట్ చేసి 16,50,000 రూపాయలని నారాయణమూర్తికి ఇవ్వడంతో ఆ డబ్బుతో నారాయణమూర్తి అర్ధరాత్రి స్వతంత్రం అనే మూవీని స్నేహితుల ద్వారా కలెక్ట్ చేసి ఆ మూవీ చేయడం వల్ల స్నేహ చిత్ర పిక్చర్స్ అనే బ్యానర్ ని ఓపెన్ చేసి అందులో తానే హీరోగా, డైరెక్టర్ గా, మ్యూజిక్ డైరెక్టర్ గా చేయడం జరిగింది. ఇక ఆ మూవీలో గిరిజన ప్రజలు తమ బ్రతుకుల్ని బాగు చేసుకోవడానికి ఏ విధంగా పోరాటం చేస్తారనే దానిపై మూవీ చేయగా అందులో నారాయణమూర్తి నక్సలైట్ గా చేయడం జరిగింది. ఇక ఈ మూవీ 1986లో రిలీజ్ చేసి సూపర్ డూపర్ హిట్ అవడంతో నారాయణమూర్తి ఓవర్ నైట్ స్టార్ అయ్యాడు. అలా ఆ తర్వాత ఆలోచించండి, భూ పోరాటం, అడవి దివిటీలు, స్వాతంత్ర భారతం, లాలస్సం, దండోరా, ఎర్ర సైన్యం, చీమలదండు అని ప్రజలపై జరిగే దోపిడీలు, పోలీసుల, రాజకీయ నాయకుల అవినీతిపై నక్సలైట్ పోరాటం చేసే సినిమాలు తీసి ఒక స్టేజ్ వరకు సక్సెస్ఫుల్ హీరోగా ఉన్న నారాయణమూర్తి దళం మూవీ తర్వాత తను చేసిన అన్ని మూవీస్ ఫ్లాప్ అవడంతో మళ్ళీ ఎలాగైనా కంబ్యాక్ ఇవ్వాలని అప్పు చేసి మరి 15 మూవీస్ వరకు చేయగా అన్ని మూవీస్ రిలీజ్ అయి బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్ అవడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో పడ్డాడు. ఈ క్రమంలోనే తన పరిస్థితిని అర్థం చేసుకున్న దాసరి గారు ఒసే రాములమ్మ మూవీలో దాసరి గారు పోషించిన నక్సలైట్ పాత్రకి నారాయణమూర్తిని సెలెక్ట్ చేయగా తాను చేస్తే హీరోగానే చేస్తానని, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేయనని సున్నితంగా ఆఫర్ ని రిజెక్ట్ చేశాడు. అలా ఆ తర్వాత చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున లాంటి హీరోలు కూడా తమ మూవీస్ లో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా చేయమని ఆఫర్ ఇచ్చినా వాటిలో అతను చేయలేనని రిజెక్ట్ చేశాడు. అలా సంపాదించిన సినిమాలతోనే, పోగొట్టుకున్న సినిమాలతోనే అనే మనస్తత్వం కలిగి ఉన్న నారాయణమూర్తి ఆ తర్వాత ఊరు మనదరా అనే మూవీతో మళ్ళీ సక్సెస్ ట్రాక్ లోకి వచ్చిన అప్పటికే ఇలాంటి విప్లవాత్మకమైన సినిమాలని స్టార్ హీరోలు, హీరోయిన్లు చేయడంతో అందరూ నారాయణమూర్తి సినిమా చూసేందుకు ఇంట్రెస్ట్ చూపించక మరియు థియేటర్స్ దొరకక ఆ మూవీస్ ఆడని పరిస్థితి వచ్చింది. అలా హెడ్ కానిస్టేబుల్ వెంకట్రామయ్య, అన్నదాత సుఖీభవ, రైతన్న అని తాను చేసిన అన్ని మూవీస్ ఒకే తరహా కథలతో ఉండడంతో జనాలకు కూడా రోజు రోజుకి ఇంట్రెస్ట్ తగ్గుతూ వచ్చింది. ఇక నారాయణమూర్తి ఇండస్ట్రీకి వచ్చి 40 ఏళ్ళవగా 38 సినిమాల్లో హీరోగా నటిస్తూ అలా వచ్చిన ప్రాఫిట్స్తో తన ఊర్లో 2 కోట్లు ఖర్చు పెట్టి ఒక స్కూల్ని, హాస్పిటల్ని కట్టించగా తనకున్న 10 ఎకరాల భూమిని కూడా ఊరి అభివృద్ధి కోసమే ఇచ్చేసి తను మాత్రం ఇప్పటికే హైదరాబాద్లో ఒక చిన్న రెంట్ హౌస్లో ఉంటూ సింగిల్గా సతమతం అవుతున్నాడు. ఇక ఇదిలా ఉంటే ఒకసారి నారాయణమూర్తి హార్ట్ అటాక్ రావడం, ఇమీడియట్ గా తనని హాస్పిటల్లో చేర్పించడం, తనకి బైపాస్ సర్జరీ చేయడంతో ప్రాణాపాయాలతో బయటపడ్డాడు. ఇక అప్పటి వరకు తనకి ఎవరో అవసరం లేదనుకున్న నారాయణమూర్తి ఎప్పుడైతే తనకి హెల్త్ అప్సెట్ అయ్యిందో ఆ టైంలో తన అనుకునేవారు లేక తను అనుభవించిన యాతనని రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో చెప్తూ నాలాగా సింగిల్ గా ఉంటూ జీవితాన్ని నాశనం చేసుకోకండి అని, పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి అని 71 ఏళ్ల వయసున్న నారాయణమూర్తి చెప్పడంతో ఇప్పుడు ఇతని వ్యాఖ్యలు అన్ని చోట్ల హల్చలవుతున్నాయి. ఫ్రెండ్స్, నారాయణమూర్తి గారు నటించిన సినిమాలో మీ ఫేవరెట్ మూవీ ఏదో కింద కామెంట్ చేయండి. అండ్ ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.